హాయ్ అండి, welcome back to my channel. నేను మీ Jhansi. ఈరోజు వీడియోలో ఇక్కడ నేను చూపిస్తున్న చెట్టు పేరు చాకర్తి లేదా చాకలిసి, చాగుడిసాకు అని అంటారు. ఆయుర్వేదంలో పక్షవాతం, కీళ్ళ నొప్పులు, కీళ్ళవాతం ఉన్న వాళ్ళకి ఈ ఆకును అధికంగా ఉపయోగిస్తారని చెప్తారు. అలాగే ఇప్పటికీ గ్రామీణ ప్రాంతాల్లో కీళ్ళ నొప్పులు, బాడీ పెయిన్స్ ఉన్నప్పుడు ఈ ఆకును కూర చేసి పెడతారు. ఇది వారానికి రెండు రోజులు చేసుకొని తింటే ఒళ్ళు నొప్పులు తగ్గుతాయని మా అవ్వ కూడా చెప్తూ ఉంటుంది. ఈ చెట్టు యొక్క పువ్వులు ఈ విధంగా ఉంటాయి. అలాగే వీటి కాయలు పచ్చిగా ఉన్నప్పుడు గ్రీన్ కలర్లో ఉండి కొంచెం మాగిన తర్వాత ఎర్రగా కనిపిస్తాయి. ఇది ఇప్పుడు వర్షాలకు ఆకు బాగా చిగురించి ఫ్రెష్గా ఉంటుంది. ఈ టైంలో అయితే ఆకు కూడా బాగా దొరుకుతుంది, బాగా ఫ్రెష్గా కూడా ఉంటుంది. దీనితో ఇప్పుడు ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. ముందుగా ఇలా ఆకును కోసుకొని ఇందులోని సన్న పుల్లలన్నింటినీ తీసేసి ఇలా ఆకును మాత్రం ఏరుకోవాలి. తర్వాత ఈ ఆకును వాటర్లో వేసుకొని ఒకసారి నీట్గా కడిగేయాలి. ఇది కొమ్మలకు ఉంటుంది కాబట్టి అంత మట్టి ఏమి ఉండదు, ఒకసారి కడుక్కుంటే సరిపోతుంది. ఈ విధంగా ఆకునంతటిని బాగా ఒకసారి కడుక్కున్న తర్వాత తర్వాత ఒక గిన్నెలోనికి వేసుకోవాలి. ఉడికించుకోవడం కోసం మరొక పాత్రలోకి వేసుకోవాలి. వేసుకున్న తర్వాత ఇందులో కొద్దిగా ఉప్పు, అలాగే కొంచెం పసుపు వేసుకోవాలి. తర్వాత ఇందులో తగినంత వాటర్ పోసుకొని స్టవ్ మీద పెట్టుకొని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఒక టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ వరకు ఉడికించుకోవాలి. ఒక ఫిఫ్టీన్ మినిట్స్ తర్వాత మూతను తీసి ఆకు ఉడికిందో లేదో ఒకసారి చెక్ చేసుకోవాలి. ఇలా చేత్తో పట్టుకుని నలిపితే మెత్తగా అయిపోవాలి. ఇప్పుడు ఆకు బాగా ఉడికింది. దీన్ని తీసి స్టవ్ ఆపేసి ఇలా రంధ్రాల గిన్నెలోకి ఈ ఆకును వంపేసుకోవాలి. ఇందులోని వాటర్ అంతా కిందకి వెళ్ళిపోతాయి, ఆకు గిన్నెలో ఉంటుంది. ఈ విధంగా ఉడికించుకోవడం వల్ల ఈ ఆకులో ఉన్న చేదు కాస్త తగ్గుతుంది, తినడానికి రుచిగా అనిపిస్తుంది.
ఈ విధంగా ఆకును వడపోసుకున్న తర్వాత ఇది వేయించుకోవడం కోసం ఇలా చిన్న ఆనియన్స్ని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. అలాగే ఒక ఐదారు వెల్లుల్లిని కూడా కట్ చేసుకుంటున్నాను. తర్వాత స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకొని అందులో ఒక మూడు టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఇందులో కొన్ని ఆవాలు, అలాగే కొద్దిగా కరివేపాకు వేసుకోవాలి. తర్వాత ఒక రెండు ఎండుమిరపకాయలను తుంచి వేసుకోవాలి. అలాగే మనం కట్ చేసి పెట్టుకున్న వెల్లుల్లిని కూడా వేసి వేయించుకోవాలి. ఇవి కాస్త వేగిన తర్వాత ఇందులో మనం కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ని కూడా వేసి వేయించుకోవాలి. ఇవి కూడా వేగిన తర్వాత మనం వడపోసుకున్న ఆకులోని వాటర్ని పిండేసి ఈ ఆకును వేసుకోవాలి. ఈ విధంగా మొత్తం అంతా ఆకునంతా పిండేసి మనం తిరగవాత పెట్టుకున్న దాంట్లోకి వేసుకోవాలి. తర్వాత మంటని లో ఫ్లేమ్లోనే పెట్టుకొని ఒక పది నిమిషాల పాటు ఈ ఆకును బాగా వేయించుకోవాలి. పది నిమిషాలు బాగా వేగిన తర్వాత ఇందులోకి వేరుశెనగ గింజలు, ఎండుమిరపకాయలు, ఉప్పు, తెల్లగడ్డలు వేసి పొడి కొట్టి పెట్టుకున్నాను. ఆ పొడిని ఇందులో వేసుకోవాలి. పొడి వేసుకున్న తర్వాత ఒక నిమిషం పాటు ఈ ఆకునంతా బాగా కలుపుకోవాలి. చూసారుగా ఎలా తయారు చేసుకోవాలో, మీరు కూడా ట్రై చేయండి. అలాగే ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel.